శ్రీ గురుభ్యో నమః. కార్తీకమాసం మాసశివరాత్రి సందర్భంగా సూత మహర్షి శౌనకాది మహర్షులకు చెప్పిన భక్తి ముక్తి యొక్క స్వరూప స్వభావములను తెలుసుకుందాము. శౌనకాది మహర్షులు సూత మహర్షితో, సూత మహర్షి, మీరు పదే పదే ముక్తినామమును ఉచ్చరించుచున్నారు. ఇచ్చట ముక్తి లభించిన ఏమి జరుగును? ముక్తి అందు జీవుని స్థితి ఎట్లుండును? దీనిని మాకు సవిస్తరముగా తెలియజేయండి అని అడిగారు. సూతుడు చెప్తున్నాడు, మహర్షులారా వినండి. నేను మీకు సంసార క్లేశములను నివారించి పరమానందమును ప్రసాదించు ముక్తి స్వరూపమును తెలిపెదను. ముక్తి సారూప్య, సాలోక్య, సాన్నిధ్య, సాయుధ్యములని నాలుగు విధములుగా చెప్పబడినది. ఈ శివరాత్రి వ్రతములో అన్ని విధములైన ముక్తి సులభమగును. నిజమునకు శివుడు అవినాశి, సాక్షి, జ్ఞానగమ్యుడు, ద్వైతరహితుడు అని తెలియవలెను. ఆ స్వామియే ఇచ్చట కైవల్య మోక్షమును, ధర్మార్థ కామ త్రివర్గములను ప్రసాదించును. కైవల్యము అనునది ఐదవ ముక్తి. ఇది మానవులకు మిగుల దుర్లభమైనది. మునివర్యులారా, దీని లక్షణమును తెలిపెదను వినండి. సమస్త జగత్తు ఎవరి వలన ఉత్పన్నమగునో, ఎవరి ద్వారా పాలింపబడునో, చివరకు ఎవరి యందు లీనమగునో ఆయనయే శివుడు. శివుని రూపమే సమస్త జగత్తుగా వ్యాప్తి చెందును. మునీశ్వర్లారా, వేదములందు సకల నిష్కలములని శివుని రెండు రూపములు తెలుపబడినవి. శివతత్వము సత్యము, జ్ఞానము, అనంతము, సచ్చిదానందము అను పేర్లతో ప్రసిద్ధము. ఆ స్వామి నిర్గుణుడు, ఉపాధిరహితుడు, అవినాశి, పరిశుద్ధుడు, నిరంజనుడు. ఆ ప్రభువు ఎరుపువర్ణుడు కాడు, పసుపువర్ణుడు కాడు, తెలుపువర్ణుడు కాడు, నీలవర్ణుడు కాడు, చిన్న పెద్ద లావు సన్నమును కాడు. మనస్సుతో కూడిన వాణి ఆ స్వామిని చేరలేక తిరిగి వచ్చును. అట్టి పరబ్రహ్మ పరమాత్ముడే శివుడని చెప్పబడును. ఆకాశము సర్వత్రా వ్యాపించినట్లే శివతత్వము కూడా సర్వత్రా వ్యాపించి ఉన్నది. ఇతడు మాయకు అతీతుడు, సకల ద్వంద్వరహితుడు, మాత్సర్యం లేని పరమాత్మ. ఇచ్చట శివజ్ఞానముదయించుటతోడనే నిశ్చితముగా ఆ స్వామిని పొందుట జరుగును. లేక ద్విజులారా, సూక్ష్మబుద్ధి ద్వారా పరమశివునే భజించి ధ్యానించుట వలన సత్పురుషులకు శివపదము ప్రాప్తించును. ప్రపంచమునందు జ్ఞానము మిక్కిలి కష్టముగా ప్రాప్తించును. కాని భగవంతుని భజన మిక్కిలి సులభమని అంగీకరింపబడినది. కనుక సత్పురుష శిరోమణులు ముక్తికి కూడా శివుని భజనయే చేయుదురు. జ్ఞానస్వరూపుడు, మోక్షప్రదాత పరమాత్ముడు అగు శివుడు భజనాధీనుడు. భక్తి చేతనే చాలామంది సిద్ధిలాభమును పొందుదురు. ఆనందముతో పరమ మోక్షప్రాప్తిని పొందుదురు.
భగవంతుడగు శంభుని భక్తి జ్ఞానమునకు జనని అని అంగీకరింపబడినది. ఇది భోగమోక్షములను ప్రసాదించును. అది సాధుపురుషుల కృపాప్రసాదముననే సులభమగును. ఉత్తమ ప్రేమాంకురమే దాని లక్షణము. ద్విజులారా, ఆ భక్తి కూడా నిర్గుణ సగుణములను భేదంతో రెండు విధములుగా తెలుసుకునవలెను. వైధి, స్వాభావికి అని ఇంకనూ రెండు భేదములు కలవు. వీటిలో వైధి భక్తి కంటే స్వాభావిక భక్తి శ్రేష్టమైనదని చెప్పబడినది. ఇవేగాక నైష్ఠికి, అనైష్ఠికి అను ఇంకను భక్తి యొక్క రెండు భేదములు కలవు. నైష్ఠికి భక్తి ఆరు విధములుగా ఎరుగవలెను. అనైష్ఠికి ఒకే విధమైనది. విహిత, అవిహిత అను భేదములతో విద్వాంసులు వాటికి అనేక పద్ధతులను తెలిపిరి. వాటికి అనేక భేదములుండుటచే వాటిని విస్తృతంగా వర్ణించలేదు. ఈ రెండు విధములకు భక్తులలో శ్రవణాది భేదములు తొమ్మిది కలవు. భగవంతుని కృప లేకుండా ఈ భక్తి పద్ధతులను పాటించుట కష్టమగును. వారి దయవలన సులభముగా వీటిని సాధించవచ్చును. ద్విజులారా, పరమశివుడు భక్తి జ్ఞానముల గురించి పరస్పర భేదము చెప్పలేదు కనుక వాటిలో భేదభావము చేయలేదు. భక్తి జ్ఞానములు రెండింటితో మానవునకు మిగుల సుఖము లభించును. బ్రాహ్మణులారా, భక్తిని విరోధించు వారికి జ్ఞానము అలవడదు. భగవంతుడగు శివుని భజన చేయువారికే శీఘ్రముగా జ్ఞానప్రాప్తి కలుగును. అందువలన మునీశ్వరులారా, మహేశ్వరుని భక్తి సాధన చేయుట అవసరము. దానివలననే అన్నీను సిద్ధించును. ఇందులో సంశయం లేదు. మహర్షులారా, మీరడిగిన దానిని నేను వర్ణించి తెలిపితిని. ఈ ప్రసంగమును విన్న మానవుడు సకల పాపముల నుండి నిస్సందేహముగా ముక్తుడగును అని ఈ విధముగా భక్తి ముక్తి యొక్క స్వరూప స్వభావములను సూత మహర్షి శౌనకాది మహర్షులకు తెలిపెను. పార్వతీ సమేత పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.